Hi friends, welcome to Warrior's Choice Academy. మనం ప్రీవియస్ క్లాస్లో APPSC group 2 mains top 20 expected model papers నుంచి 6వ మోడల్ పేపర్లో ఉన్న పాలిటీ ఫస్ట్ 25 బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో క్వశ్చన్ నెంబర్ 101 నుంచి 125 వరకు ఉన్న వీడియో 125 వరకు ఉన్న ప్రశ్నలను ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. చూడండి, మనం చెప్పుకుంటున్నటువంటి ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లోకి మనం రిలీజ్ చేసినటువంటి పేపర్ 1 మరియు పేపర్ 2 మనకి ఉదయ్స్ పబ్లికేషన్స్ నుంచి 2 బుక్స్ రిలీజ్ చేశాము. ఈ 2 బుక్స్ అనేవి హైదరాబాద్లో ఉన్న అన్ని బుక్ స్టాల్స్లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు మనకి మ్యాగజైన్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మే నెల నుంచి సెప్టెంబర్ నెల వరకు 5 నెలలకు సంబంధించిన మ్యాగజైన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ మ్యాగజైన్స్ అనేవి పూర్వీ పబ్లికేషన్స్ నుంచి అనిల్ సార్ రిలీజ్ చేశారు. ఈ బుక్స్ కూడా మనము పోస్టుల ద్వారా పంపించడం జరుగుతుంది. ఎవరైనా ఈ బుక్స్ కావాలి అనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి పంపిస్తే మీకు ఈ బుక్స్, ఈ మోడల్ పేపర్స్ మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనము మోడల్ పేపర్ 6లో ఉన్నాము. మోడల్ పేపర్ 6లో పాలిటీకి సంబంధించి క్వశ్చన్ నెంబర్ 101 to 125 వరకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఓకే, క్వశ్చన్ నెంబర్ 101. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో MCQs explanation, current science and టెక్నాలజీకి సంబంధించినటువంటి అప్డేట్స్, అదేవిధంగా ఎకానమీకి సంబంధించి తెలుగు అకాడమీలో ఉన్న అంశాలను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియోస్ చేస్తున్నాము. కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, క్వశ్చన్ నెంబర్ 101. ఈ క్రింది వానిలోని ఏ ప్రధాన సూత్రం మీద పార్లమెంటరీ వ్యవస్థ నిర్వహించబడుతుంది? చూడండి, మన భారతదేశము పార్లమెంటరీ తరహా ప్రభుత్వ విధానాన్ని అనుసరిస్తుంది. ఇందులో శాసనసభకి కార్యనిర్వాహక శాఖ అనేది బాధ్యత వహిస్తుంది. మన కార్యనిర్వాహక శాఖ అంటే మనకి శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ ఇలా ఉంటాయి కదా. అయితే కార్యనిర్వాహక శాఖ మంత్రిమండలి ఉద్యోగస్తులతోటి ఏది శాసనాలు ఉన్నాయో ఆ శాసనాలను అమలుపరుచుకోవడానికి ఉండేదే కార్యనిర్వాహక శాఖ. కార్యనిర్వాహక శాఖ అనేది దేనికి బాధ్యత వహిస్తుంది? శాసనసభకి లేదా శాసన శాఖకి. శాసనసభలో, లోక్సభలో మెజారిటీ కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి వీలవుతుంది. మంత్రిమండలిని వాళ్ళు ఏర్పాటు చేస్తారు. కాబట్టి కార్యనిర్వాహక శాఖ శాసనశాఖకు సమిష్టి బాధ్యత వహిస్తుంది. దానికి ఇది రెస్పాన్సిబుల్.
క్రింది వానిలోని ఏ ప్రధాన సూత్రం మీద పార్లమెంటరీ వ్యవస్థ నిర్మించబడుతుంది? పార్లమెంట్ సర్వోన్నతన, శాసనసభకు కార్యనిర్వాహక శాఖ బాధ్యత వహించడం, న్యాయశాఖ సర్వోన్నత, అధికార వేర్పాటు సిద్ధాంతం. అధ్యక్ష తరహా ప్రభుత్వం అయితే అధికార వేర్పాటు సిద్ధాంతం. భారతదేశం లాంటి పార్లమెంటరీ తరహా ప్రభుత్వ విధానంలో శాసన శాఖకి కార్యనిర్వాహక శాఖ అనేది బాధ్యత వహిస్తుంది. ఏ విధమైనటువంటి బాధ్యత? మనకు మెజారిటీ అనేది శాసన శాఖలో కలిగి ఉండాలి. కలిగి ఉన్న వాళ్ళు కార్యనిర్వాహక శాఖ ద్వారా శాసనాలను అమలు చేస్తూ ఉంటారు. ఓకే, మనకు 101వ దానికి ఆన్సర్ బి. క్వశ్చన్ నెంబర్ 102, భారత రాష్ట్రపతి వీరిని నియమించే అధికారి కాదు. రాష్ట్రపతికి అనేక అధికారాలు ఉన్నాయి. అందులో హైకోర్టు న్యాయమూర్తులను, సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమిస్తారు, రాష్ట్ర గవర్నర్ నియమిస్తారు, ప్రధానిని ప్రధాని సలహా మేరకు ఇతర మంత్రులను నియమించడమే కాకుండా శాఖలు కూడా కేటాయిస్తారు. అయితే ఒక రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ని, పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులను నియమించేది గవర్నర్. అదే తొలగించేది ఎవరు? తొలగించేది అంటే రాష్ట్రపతి. ఓకే, 102 దానికి ఆన్సర్ డి. క్వశ్చన్ నెంబర్ 103, భారత కేంద్ర కార్యనిర్వాహక వర్గం వీరితో కూడుకొని ఉంటుంది. కేంద్ర కార్యనిర్వాహక వర్గం ఎవరితో ఉంటుందని అడుగుతున్నారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, లోక్సభ స్పీకర్ మరియు మంత్రిమండలి. స్పీకర్ అనే కాన్సెప్ట్ రాదు. రాష్ట్రపతి, Rajya Sabha deputy chairman, Lok Sabha speaker మరియు ప్రధానమంత్రి కాదు. రాష్ట్రపతి మరియు మంత్రిమండలి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి మరియు మంత్రిమండలి వీళ్ళందరూ వస్తారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, మంత్రిమండలి అందరూ కూడా కేంద్ర కార్యనిర్వాహక వర్గంలో భాగం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 104, ఈ కింది వ్యాఖ్యలను పరిశీలింపుము. లోక్సభలో ఆమోదించబడని రాజ్యసభలో అనిర్ణయ స్థితిలో ఒక బిల్లు ఉన్నప్పుడు అది లోక్సభ రద్దుతో కాలదోషం చెందుతుంది. ఈ పాయింట్ జాగ్రత్తగా వినండి. మనకు రెండు స్టేట్మెంట్లు ఇచ్చారు. పైన పేర్కొన్న వాటిలో ఏవి సరైనవి ఏంటి అని అడిగారు. ఇక రెండు ఇచ్చారు, ఏంటో చూద్దాం. లోక్సభ, రాజ్యసభ. ఒక బిల్లు ఆమోదం పొందాలి అంటే లోక్సభ ఆమోదం పొందాలి, రాజ్యసభ ఆమోదం పొందాలి. ఓకేనా? ఒకవేళ లోక్సభ ఆమోదించి రాజ్యసభ ఆమోదించకపోయినా, రాజ్యసభ ఆమోదించి లోక్సభ ఆమోదించకపోయినా ఆర్టికల్ 108 ప్రకారం ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఏమిచ్చారు? లోక్సభలో ఆమోదించబడని, ఇంకా లోక్సభలో ఆమోదించబడలేదు. రాజ్యసభలో అనిర్ణయ స్థితిలో ఒక బిల్లు ఉన్నప్పుడు, ఒక బిల్లు రాజ్యసభలో ఉంది, లోక్సభలో ఇంకా ఆమోదించబడలేదు, అప్పుడు లోక్సభ రద్దయింది, ఆటోమేటిక్గా బిల్లు రద్దు అవుతుందని ఇచ్చారు. కానీ బిల్లు రద్దు అవుతుందంటే బిల్లు రద్దు కాదు. జాగ్రత్తగా వినండి. ఒక బిల్లు మొదటగా లోక్సభలో ప్రవేశపెట్టారు, లోక్సభ రద్దు అయిపోయింది, ఆ పదవీ కాలం అయిపోయింది లేదా రద్దు గావించబడింది, అప్పుడు ఆ బిల్లు రద్దు అవుతుంది. అంతేగాని ఒక బిల్లు లోక్సభ పరిశీలనకు రాకుండా రాజ్యసభలో ఆ బిల్లు ఉన్నప్పుడు లోక్సభ రద్దయితే బిల్లు రద్దు అవుతుందంటే బిల్లు రద్దు అవ్వదు. అది ఫస్ట్ పాయింట్. మనకి ఇక్కడ ఏమి ఇచ్చారు? రద్దు అవుతుందని ఇచ్చారు. సో ఇది రాంగ్. రెండోది, పార్లమెంటులో అనిర్ణయ స్థితిలో ఉన్న ఒక బిల్లు సభల దీర్ఘకాలిక వాయిదా కారణంగా బిల్లు కాలదోషం చెందుతుంది. ఇప్పుడు దీర్ఘకాలిక వాయిదా వేశారండి, బిల్లు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఉంది, పార్లమెంట్లో ఉంది. దీర్ఘకాలిక వాయిదా వేసినప్పుడు బిల్లులో ఉన్న ప్రతిపాదనలు, తీర్మానాలు మాత్రమే రద్దు అవుతాయి తప్ప ఎంటైర్ బిల్లు మొత్తం రద్దు అవుతుందా? బిల్లు మొత్తం రద్దు అవ్వదు. ఇక్కడ సరైనవి ఏంటని అడిగారు, రెండు సరికావు కాబట్టి ఏది కాదు, 1 కాదు మరియు 2 కాదు. 104 బిట్ మనకి important, option D. Question number 105, భారత సంచిత నిధి కొరకు నిబంధన ఫలితాలు. భారత సంచిత నిధి, మనకు సంచిత నిధి, సంఘటిత నిధి ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇచ్చారు. వ్యయ అంచనాల తయారీ నుండి కార్యనిర్వాహక శాఖకు విముక్తినిస్తుంది. వ్యయమును ఆమోదించమని శాసనసభను ఒత్తిడి చేస్తుంది. కార్యనిర్వాహక శాఖపై శాసనసభ్యుల నియంత్రణను తగ్గిస్తుంది. సంక్షోభాన్ని అధిగమించుటకు రక్షణ కావడాన్ని కల్పిస్తుంది. ఇందులో మనకు ఎక్కువ దగ్గరగా ఉన్నటువంటిది సంక్షోభాన్ని అధిగమించుటకు ఈ సంచిత నిధి అనేది మనకు ఒక రక్షణ కవాటంగా ఉంటుంది, ఆర్థికంగా పరిపుష్టంగా ఉండడం కోసం. 105 దానికి డి. క్వశ్చన్ నెంబర్ 106, భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమింపబడ్డానికి ఒక వ్యక్తి అర్హుడవుటకు నిర్దేశించిన వయస్సు ఎంత? సుప్రీంకోర్టు న్యాయమూర్తి కావాలి అంటే కొన్ని అర్హత నిర్దేశించారు. అందులో మనకి కనిష్ట వయసు గురించి ఇచ్చారా? కనిష్ట వయసు ప్రస్తావన లేదు. కనీసం 30 సంవత్సరాలు ఉండాలి, 35 సంవత్సరాలు ఉండాలి, 40 సంవత్సరాలు ఉండాలని చెప్పారా? ఏ వయసు నిర్దేశించలేదు. ఓకే, మనకు 106 దానికి ఆన్సర్ డి. అదే మనకి ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే అవినీతిని రూపుమాపడం కోసం వచ్చిన లోక్పాల్ వ్యవస్థ. లోక్పాల్ వ్యవస్థ మినిమం ఏజ్ ఇచ్చారు, మినిమం 45 ఇయర్స్. లోక్పాల్గా నియమించబడాలంటే మినిమం ఎన్ని సంవత్సరాలు ఉండాలండి? 45 సంవత్సరాలు ఉండాలి. 106 దానికి డి. నెక్స్ట్ 107, ఈ కింది వ్యాఖ్యలలో ఏది సరైనది? కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటి? ఒకే వ్యక్తిని 3 రాష్ట్రాలకు గవర్నర్గా నియమించవచ్చును. మామూలుగా ఒక రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటారు 153 ఆర్టికల్ ప్రకారం. అయితే 7వ రాజ్యాంగ సవరణ ద్వారా, ఎన్నో సవరణ? 7వ రాజ్యాంగ సవరణ. ఒక రాష్ట్రానికి ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలకు గవర్నర్గా ఒక వ్యక్తి నియమించవచ్చును. అది 3 ఉండొచ్చా? ఉండొచ్చు. మనకు పర్టికులర్ 2 అనేం లేదు. ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలకు ఒకే వ్యక్తిని గవర్నర్గా నియమించవచ్చును. సంబంధిత రాష్ట్ర ముఖ్యమంత్రిని సంప్రదించి మాత్రమే ఆ రాష్ట్రానికి గవర్నర్ నియమించాలి. అదేం లేదు. కేంద్ర రాష్ట్ర సంబంధాలలో అత్యంత వివాదాస్పదమైనటువంటి అంశము గవర్నర్ నియామకం. అనేక కమిటీలు చెప్పాయి కంపల్సరీ సంప్రదించండి అని. కానీ ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో, కేంద్రంలో అధికారంలో ఒక పార్టీ, రాష్ట్రంలో ఒక పార్టీ అధికారంలో ఉంటే గవర్నర్ వ్యవస్థ తరచూ వివాదాస్పదం అవుతుంది. రాష్ట్రం యొక్క ఏ విధిని అది అనుమతించినప్పటికీ భారత ప్రభుత్వానికి అప్పగించేందుకు ఒక రాష్ట్ర గవర్నర్కి ఎటువంటి అధికారం లేదు. అదేం లేదు. 30 సంవత్సరాల వయసు పూర్తయిన ఒక వ్యక్తిని మాత్రమే ఒక రాష్ట్ర గవర్నర్గా నియమించవచ్చును. మనకు మినిమం ఏజ్ 35 ఇయర్స్, గవర్నర్గా 35 ఇయర్స్. మనకు 107 దానికి ఆన్సర్ ఏ. క్వశ్చన్ నెంబర్ 108. ఈ కింది రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా లోక్సభలోని సీట్ల సంఖ్యను 252 నుంచి 545 పెంచడం జరిగింది. యాక్చువల్ 252 కాదు, ఇది 525. 525 నుంచి 545 + 5 మొత్తం 550. మనకి 31వ రాజ్యాంగ సవరణ ఆప్షన్ ఏ. 108 దానికి ఆన్సర్ ఏ. మనకి ఇక్కడ పాయింట్ ఏంటంటే 82వ ఆర్టికల్ డీలిమిటేషన్ కమిటీ గురించి తెలియజేస్తుంది. లోక్సభ సీట్ల సంఖ్య ఎంత ఉండాలి అని ఫిక్స్గా మనకి చెప్పారా అంటే రాజ్యాంగంలో ఎలాంటి ప్రస్తావన లేదు. 1951 తర్వాత మనకి మొదటి డీలిమిటేషన్ కమిటీ ప్రకారం 489, 1961 జనాభా లెక్కల తర్వాత 525, 1971 జనాభా లెక్కల తర్వాత 550 + 2. ఆ తర్వాత ఆంగ్లో ఇండియన్ రిజర్వేషన్ రద్దు చేశారు కదా. గరిష్ట సభ్యుల సంఖ్య 550 అయితే 545. 31వ రాజ్యాంగ సవరణ 31 ఆన్సర్ ఏ. నెక్స్ట్ 109. ఈ కింది వాటిలో సరికాని వ్యాఖ్యను గుర్తించండి. సరికాని వ్యాఖ్య, రాంగ్ ఏంటి అని అడిగారు. భారతదేశంలో ప్రత్యక్ష ప్రజాస్వామ్యం కలదు. భారతదేశంలో సమాఖ్య ప్రభుత్వ విధానం ఉంది. భారతదేశం గణతంత్ర రాజ్యము. భారతదేశం ఒక లౌకిక రాజ్యము. భారతదేశంలో ప్రత్యక్ష ప్రజాస్వామ్యం ఉందా? లేదు. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం ఉంటే రెఫరెండం ఇలాంటివి ఉంటాయి. రెఫరెండం ఉండి ఏదైనా అంశం మీద ప్రజల యొక్క రెఫరెండం తీసుకోవడము, అలాంటివన్నీ కూడా ప్రత్యక్ష ప్రజాస్వామ్యం కిందకి వస్తాయి. అభివృద్ధి చెందిన దేశాలు, స్వీడన్, స్విట్జర్లాండ్ అలాంటి దేశాల్లో ఉన్నాయి. భారతదేశంలో ప్రత్యక్ష ప్రజాస్వామ్యం లేదు, మనదంతా పరోక్ష ప్రజాస్వామ్యం. ఓకేనా? మనకి ఆన్సర్ ఇక్కడ ఏ. మనది సమాఖ్య తరహా ప్రభుత్వ విధానం పాటిస్తున్నాము. ఆ తర్వాత మనది గణతంత్ర రాజ్యం. గణతంత్ర అంటే ఏంటి? దేశాధినేత వారసత్వంగా కాకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అధికారంలోకి రావడం గణతంత్రం. మన రాష్ట్రపతి ఎలక్టోరల్ కాలేజీ ద్వారా అధికారంలోకి రావడం జరుగుతుంది. ఆ తర్వాత లౌకిక రాజ్యం. భారతదేశం ఒక లౌకిక రాజ్యం, అధికార మతం అంటూ భారతదేశానికి లేదు. ఓకేనా? మనకు పీఠికలో కూడా ఈ అంశాలు ఉన్నాయి. 109 దానికి ఆన్సర్ ఏ. క్వశ్చన్ నెంబర్ 110, భారత రాష్ట్రపతిని ఎన్నుకునే నియోజక గణంలో సభ్యులు కాని వారు ఎవరు? ఎవరు సభ్యులు కాదు అని అడుగుతున్నారు. మనకు ఆర్టికల్ 54 ఏం తెలియజేస్తుంది? ఎలక్టోరల్ కాలేజీ సభ్యులు అంటే రాష్ట్రపతిని ఎన్నుకునే వాళ్ళు ఎవరు? అందులో రాజ్యసభకు ఎన్నికైన సభ్యులు ప్లస్ 12 మంది ఉండరు, 12 మంది నియామక సభ్యులు, వాళ్ళకు ఓటు హక్కు లేదు. లోక్సభకు ఎన్నికైనటువంటి సభ్యులు, అదేవిధంగా రాష్ట్రాలలో ఎమ్మెల్యేలు, వీళ్ళు మనకి మొత్తం ఎలక్టోరల్ కాలేజీలో ఉన్నటువంటి సభ్యులు. అంటే రాజ్యసభకు నియమించబడ్డ సభ్యులు ఎలక్టోరల్ కాలేజీలో ఉండరు. ఆ తర్వాత మళ్ళీ మనం చూసుకుంటే ఎమ్మెల్సీలు కూడా ఓటు హక్కు వేయరు, నామినేటెడ్ సభ్యులు ఓటు హక్కు ఉండదు. ఆ తర్వాత 70వ రాజ్యాంగ సవరణ ద్వారా ఢిల్లీ మరియు పాండిచ్చేరి శాసనసభ్యులకి కూడా ఓటు వేసే అధికారం కల్పించారు, శాసనసభ కలిగినటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు కాబట్టి. ఓకేనా? ఇక్కడ ఎవరు సభ్యులు కాదని అడిగారు. పుదుచ్చేరి విధానసభకి ఎన్నికైన సభ్యులు వాళ్ళు సభ్యులే. జమ్మూ కాశ్మీర్ విధానసభకి ఎన్నికైన సభ్యులు వాళ్ళు కూడా ఓటేయచ్చు. రాజ్యసభకు నియమించబడిన సభ్యులు 12 మంది రాజ్యసభ నియమిస్తారు కదా, వాళ్ళు ఓటేయచ్చా? వాళ్ళు రాష్ట్రపతిని ఎన్నుకునే ప్రక్రియలో పాల్గొనరు, కానీ రాష్ట్రపతిని తొలగించే ప్రక్రియలో ఉంటారు. ఆ తర్వాత ఒక రాష్ట్ర విధాన మండలికి ఎన్నికైన సభ్యులు, ఇది కాదు మనకు 3 మరియు 4 ఎవరు కాదని అడిగారు కాబట్టి 110వ దానికి ఆన్సర్ బి. 111, కింది వానిలో సరికాని వాక్యం, రాంగ్ స్టేట్మెంట్ ఏంటి? రాంగ్. ఎలక్షన్ ప్రక్రియ ప్రారంభమయ్యాక ఆ ప్రక్రియలో న్యాయస్థానాలు జోక్యం చేసుకోవచ్చు. వన్స్ ఎలక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఆ ప్రక్రియలో న్యాయస్థానాలు జోక్యం చేసుకుంటాయా? చేసుకోవచ్చా? చేసుకోవు, చేసుకోకూడదు. నియోజకవర్గాల ఏర్పాటు గురించి న్యాయస్థానాల ముందు ప్రశ్నించకూడదు. కరెక్టే కదా? కరెక్టే. నియోజకవర్గాల ఏర్పాటు విషయంలో డిలిమిటేషన్ కమిటీ యొక్క సిఫారసుల విషయంలో కోర్టుకి వెళ్ళొచ్చా? వెళ్ళడానికి వీలు లేదు. ఇక్కడ మనకు రాంగ్ ఆన్సర్ ఏంటంటే అడిగారు. ఇదిగోండి మొదటిది రాంగ్ కాబట్టి ఆన్సర్ 1 మాత్రమే. మనకు ప్రశ్నలో ఏమడిగారు, ప్రశ్నలో ఏమని అడిగారు అనేది important. Okay, next question number 112.
సివిల్ సర్వీసెస్ పితామహుడు ఎవరు? మనకి ఇక్కడ వల్లభాయ్ పటేలా, కారన్ వాలిస్ అంటే కారన్ వాలిస్ గారే. భారత సివిల్ సర్వీసెస్ పితామహుడు ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. 112 దానికి ఆన్సర్ బి. 113, కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించి సరైన వాక్యం. కేంద్ర ఎన్నికల సంఘానికి స్వయం ప్రతిపత్తి కలదు. ఉందా లేదా? ఉంది. కేంద్ర ఎన్నికల సంఘానికి చట్టబద్ధత లేదు. చట్టబద్ధత ఎందుకు లేదు? ఉంది, చట్టబద్ధత ఉంది, రాజ్యాంగ పద్ధతి కూడా ఉంది. మనకి 113 దానికి ఆన్సర్ ఏ. కేంద్ర ఎన్నికల సంఘము చట్టం కూడా ఉంది, చట్టం ప్రకారమే కదా మనకు బహుళ సభ్య కమిషన్గా మార్చారు దాన్ని. తర్వాత వినియోగదారుల హక్కుల చట్టానికి సంబంధించి సరైనది. వినియోగదారుడు ఎవరైతే డబ్బులు చెల్లించి ఒక వస్తువును పొందుతాడో అతను వినియోగదారుడు, అతనికి కూడా హక్కులు కల్పించబడి ఉంటాయి, నాణ్యత విషయంలో కానివ్వండి, సేవ పొందే విషయంలో కానివ్వండి అని. 1986లో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ చట్టం తీసుకొచ్చారు. 20 లక్షల విలువ గల కేసులను జిల్లా ఫోరం విచారణ చేస్తాయి. కరెక్టే కదా అంటే కరెక్టే. 20 lakhs లోపైతే జిల్లా ఫోరం, 20 lakhs to 1 crore లోపు అయితే రాష్ట్ర ఫోరం విచారణ చేస్తాయి. రెండు కూడా కరెక్టే. 115, వినియోగదారుల హక్కుల చట్టంలో ఎంత విలువ కంటే ఎక్కువ ఉన్న కేసులను జాతీయ ఫోరం విచారణ చేస్తాయంటే అబోవ్ 1 crore. మనకి 20 లక్షల లోపు అయితే జిల్లా స్థాయి, 20 లక్షల నుంచి కోటి రూపాయలు అయితే రాష్ట్ర స్థాయి ఫోరము, కోటి రూపాయల కన్నా ఎక్కువ అయితే మనకు జాతీయ ఫోరం విచారణ చేస్తాయి. Option A. 116, ఈ కింది వానిలో సరికాని వాక్యం, రాంగ్ ఆన్సర్ ఏంటి? సరికానిది. మన రాజ్యాంగంలో న్యాయాధికారాల విభజన ప్రస్తావన లేదు. న్యాయాధిక విభజన ప్రస్తావన మన రాజ్యాంగంలో ఉంది. న్యాయాధికారాల గురించి క్లారిటీగా మనకు శాసనశాఖ, కార్యనిర్వహణ శాఖ, న్యాయశాఖ, న్యాయశాఖ యొక్క అధికారాల గురించి ఉంది. సో ఫస్ట్ the wrong. మన రాజ్యాంగంలో న్యాయాధికారాల విభజన ప్రస్తావన కలదు, ఇది కరెక్ట్. మనకు ప్రశ్న ఏమడిగారు ఇప్పుడు? కింది వాళ్ళు సరి కానిది అడిగారు కాబట్టి ఆన్సర్ 1 అవుతుంది, 2 కాదు, ఆన్సర్ 1. 116 దానికి ఆన్సర్ 1. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 117, క్రింది వానిలో సరైన వాక్యం కానిదేది? సరైన వాక్యం కానిది, రాంగ్ ఆన్సర్. రాష్ట్రంలో ఏదేని ఒక షెడ్యూల్ ప్రాంతానికి పార్లమెంట్ శాసనం చెల్లకుండా చేసే అధికారం గవర్నర్కు లేదు. గవర్నర్కి ఉంది, ఎందుకంటే షెడ్యూల్ ప్రాంతాలు రాష్ట్రంలో నిర్ణయాలు తీసుకోవాల్సింది గవర్నర్, దేశంలో అయితే రాష్ట్రపతి. పార్లమెంట్ శాసనాలు కేంద్రపాలిత ప్రాంతాలు అమలు కాకుండా చూసే అధికారం రాష్ట్రపతికి కలదు. ఉందా లేదంటే కరెక్టే, మనకి ఇది కరెక్టే, ఇది రాంగ్. 115 దానికి ఆన్సర్. క్వశ్చన్ నెంబర్ 118, ఈ కింది వ్యాఖ్యలు పరిశీలించండి. రాజ్యాంగ చట్టం 73, మనకు 73 74 ఉన్నాయి కదా, 73 పంచాయతీలకి, 74 మున్సిపాలిటీలకి. 11వ షెడ్యూల్ భారత రాజ్యాంగంలో ప్రవేశపెట్టింది. కరెక్టే, 11వ షెడ్యూల్ వచ్చింది మనకి. భారత రాజ్యాంగ 11వ షెడ్యూల్ భారత రాజ్యాంగ ప్రకటన 243Wకి సంబంధించింది. 243W అనేది లేదండి, 243O last, 243 నుంచి ABCD అలా O వరకు ఉన్నాయి. సో మనకి ఆన్సర్ ఏ 1 మాత్రమే, 118 1 మాత్రమే. నెక్స్ట్ 119, పంచాయతీల ఖాతాల నిర్వహణ మరియు వాటి ఆడిట్కు సంబంధించిన నిబంధనలను ఎవరు రూపొందిస్తారు? పంచాయతీ ఖాతాలు వాటి ఆడిట్ వ్యవహారాలన్నీ చూసుకునేది ఆ రాష్ట్రమే, ఆ రాష్ట్ర శాసనసభ రూపొందిస్తుంది. 119 బి. క్వశ్చన్ నెంబర్ 120, 73వ రాజ్యాంగ సవరణకు సంబంధించి ఈ కింది వివరం పరిశీలించండి. పంచాయతీరాజ్ వ్యవస్థలకు గ్రామ సభను పునాది రాయిగా అది పరికరించింది. కరెక్టే, పంచాయతీరాజ్ వ్యవస్థకు గ్రామ సభ పునాది, గ్రామ సభ డిసిషన్ మనకి ఇంపార్టెంట్ అనేసి. పంచాయతీరాజ్ సంస్థల పదవీ కాలాన్ని 5 సంవత్సరాలుగా నిర్ణయించింది. కరెక్టే కదా? కరెక్టే, 5 సంవత్సరాలు పంచాయతీరాజ్ పదవీ కాలం మనకి 243E. Panchayati Raj చైర్పర్సన్గా ఒక్కరిని ఎన్నికైన సభ్యులు తమలో నుండి తాము ఎన్నుకోవాలి అని నిబంధన విధించింది. ఒకరిలో ఒకరిని ఎన్నిక పద్ధతి ఏదైతే ఉందో ఆ ఎన్నిక పద్ధతి గురించి 73 రాజ్యాంగ సవరణ చెప్పిందా? చెప్పలేదు. ఆ రాష్ట్ర శాసనసభ ఇష్టమని చెప్పింది. ఆ రాష్ట్ర శాసనసభ నిర్ణయం తీసుకుంటుంది దాని మీద. ఓకే, మనకు మూడోది రాంగ్. నాలుగోది, పంచాయతీరాజ్ సంస్థల్లో ఇతర వెనుకబడిన వర్గాలకు 33% సీట్లు రిజర్వ్ చేసింది. 33% రిజర్వేషన్ ఇవ్వలేదు. ఎస్సీలకి వారి జనాభా ప్రాతిపదికన, ఎస్టీలకి వారి జనాభా ప్రాతిపదికన, ఎస్సీ వాళ్ళలో 1/3, ఎస్టీ వాళ్ళలో 1/3 మహిళలకి, ఓవరాల్గా 1/3 వంతు మహిళలకి బీసీ రిజర్వేషన్లు ఆ రాష్ట్ర ఐచ్ఛికానికి వదిలేయడం జరిగింది. ఓకే, మనకి ఇక్కడ ఆన్సర్ 1 మరియు 2, 120కి డి. క్వశ్చన్ నెంబర్ 121, పంచాయతీలను ఏర్పాటు చేసిన రాజ్యాంగ చట్టం 73వ సవరణ చట్టం ఈ కింద నిబంధనలో వేటిని కూడా చేసింది? ఏంటో చూద్దాం. పంచాయతీలు నిర్వర్తించవలసిన 29 అంశాల జాబితాను కలిగిన ఒక నూతన షెడ్యూల్ను రాజ్యాంగానికి చేర్చింది. కరెక్టే, 243G మనకు అధికారాలు విధులు ఉంటుంది. 243G ప్రకారము 29 అంశాలు ఉంటాయి. కరెక్టే. పంచాయతీలు నిర్వర్తించవలసిన 18 అంశాల జాబితా కలిగిన ఒక నూతన షెడ్యూల్ను రాజ్యాంగానికి చేర్పు. అది 18 అంశాలు పంచాయతీలు కాదండి, అది మున్సిపాలిటీలకు. రెండోది రాంగ్.
నియోజకవర్గాల హద్దుల నిర్ణయానికి సంబంధించిన చట్టాల చెల్లుబాటును కోర్టులు ప్రశ్నించుటపై నిషేధము. కరెక్టే. నియోజకవర్గాల హద్దుల నిర్ణయానికి సంబంధించి కోర్టులు ప్రశ్నించవచ్చా? ప్రశ్నించకూడదు. పంచాయతీలలోని మొత్తం సీట్ల సంఖ్యలో మూడింట ఒక వంతు తక్కువ కాకుండా సీట్లను మహిళలకు రిజర్వ్ చేయడం కరెక్టే. అయితే మనం ఎంతవరకు చదువుకుని కరెక్ట్ అనుకోవడానికి లేదు. పంచాయతీలలో మహిళలకు 1/3 వంతు సీట్లు ఇచ్చారని చెప్పారు, అంతవరకు ఓకే. షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగలకు చెందిన మహిళలకు రిజర్వ్ చేయబడిన సీట్ల సంఖ్యను మినహాయించని కాదు, ఎస్సీ ఎస్టీ మహిళలకు వారి జనాభా ప్రాతిపదికన కేటాయించిన వాటిలో 1/3 వంతు అన్ని కలుపుకొనే ఓవరాల్గా మహిళలకు 1/3 వంతు ఉండాలి. ఓకేనా? చూడండి, 243D రిజర్వేషన్లు ఎస్సీలకు వారి జనాభా ప్రాతిపదికన 1/3 వంతు, ఎస్టీలకు వారి జనాభా ప్రాతిపదికన 1/3 వంతు, ఓవరాల్గా మహిళలకి 1/3 వంతు ఉండాలి. వీళ్ళను కలుపుకునే ఇది మినహాయించని ఉంది ఈ పదం వల్ల ఈ స్టేట్మెంట్ అంతా రాంగ్ అయింది. 1 and 3, 121 దానికి 1 and 3 మనకు ఆన్సర్ బి. ఇలాంటి లెంగ్తీ క్వశ్చన్ ఇచ్చినప్పుడు మనం ఓపికగా చదవాలి, ప్రతి లైన్ మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రతి లైన్ ప్రతి పదం కూడా. క్వశ్చన్ నెంబర్ 122, ఈ క్రింది లక్షణాలు పరిశీలించండి. ఇప్పుడు పంచాయతీలు గవర్నర్ యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణ కింద తేబడ్డవి. అదేం లేదు, గవర్నర్ గారి ప్రత్యక్ష పర్యవేక్షణ కింద అయితే ప్రజెంట్ ఏం లేవు. ఇప్పుడు రాష్ట్రం మరియు పంచాయతీల మధ్య పన్నులు మరియు సుంకాల పంపిణీని రాష్ట్ర ఆర్థిక సంఘం నిర్ణయిస్తుంది. కరెక్టే కదా? కరెక్టే. రాష్ట్ర ఆర్థిక సంఘం ఉంటుంది, అది నిర్ణయిస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయక గ్రాంట్లను నేరుగా పొందేందుకు పంచాయతీలకు అర్హత కల్పించబడింది. అలా ఏం కల్పించబడలేదండి, అలా చేస్తే బాగుంటుంది. ఇంకా కేంద్రం నుంచి రాష్ట్ర అకౌంట్లో పడితే రాష్ట్రం ట్రాన్స్ఫర్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు పంచాయతీలలో 1/3 సీట్లు మహిళలకు రిజర్వ్ చేయబడ్డాయి. 1/3 సీట్లు ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో సగం కంటే ఎక్కువ స్థానాలు మహిళలు రిజర్వ్ చేశారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా సగం కంటే ఎక్కువ స్థానాలు మహిళలు రిజర్వ్ చేయడం జరిగింది. మనకు 2 and 4 D, 122 దానికి డి. నెక్స్ట్ 123, ఈ కింది వానిలో ఏవి భారత రాజ్యాంగ 73వ సవరణ ఆదేశానుసారం ఉన్నాయి, ఏమున్నాయి అనేసి అడుగుతున్నారు. పంచాయతీరాజ్ పంచాయతీ సభ్యత్వ అనర్హత కొరకు నిబంధన, రాష్ట్ర ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేయుట, స్థానిక ప్రభుత్వాల ఎన్నికలను క్రమ పద్ధతిలో నిర్వహించుటకు రాష్ట్ర ఎన్నికల సంఘానికి అధికారాన్ని ఇవ్వడం, రాష్ట్ర ప్రణాళిక కమిటీ ఏర్పాటు. రాష్ట్ర ప్రణాళిక కమిటీ అనే కాన్సెప్టే లేదు మనకి ఇక్కడ. మనకు 1, 2, 3 డి. 123 దానికి ఆన్సర్ డి. నెక్స్ట్ 124, 124 73వ చట్టానికి సంబంధించిందే. పంచాయతీరాజ్ సంస్థల ఆర్థిక స్థితిగతులను సమీక్షించడానికి రాష్ట్ర గవర్నర్ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఒక ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి ఆర్థిక సంఘాన్ని రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేయాలి. పంచాయతీల అన్ని ఎన్నికల పర్యవేక్షణ, మార్గదర్శకత్వం మరియు నియంత్రణ ఒక రాష్ట్ర ఎన్నికల సంఘానికి అప్పగించబడ్డవి. ఇది కూడా కరెక్టే. రాష్ట్రంలో రాష్ట్ర ఎన్నికల సంఘం చూసుకుంటుంది. 1 మరియు 2. క్వశ్చన్ నెంబర్ 125. ఈ కింది వానిలో 73వ రాజ్యాంగ సవరణలో పొందుపరచబడినవి ఏవి? ప్రధాన ఎన్నికల కమిషనర్ ద్వారా ఎన్నికలు. మనకి ప్రధాన ఎన్నికల కమిషనర్ ద్వారా ఎన్నికలు కాదండి, సపరేట్గా మనకు 243K ప్రకారం ఎన్నికల సంఘం అనేది ఉంది, ఎన్నికల కమిషనర్ ఉంటారు, వారి ద్వారానే జరుగుతాయి తప్ప భారత ప్రధాన ఎన్నికల కమిషనరు పంచాయతీ ఎలక్షన్లు ఏం పెట్టరు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విధుల సంక్రమణ, రాష్ట్ర ఆర్థిక సంఘాన్ని ఏర్పరచడం, మూడంచెల భారత సమాఖ్య ఏర్పాటు. ఇక్కడ మనకు మూడంచెల భారత సమాఖ్య ఏర్పాటు 2, 3, 4. 125 దానికి ఆన్సర్ డి. ఇవి మనకు 125 వరకు ఉన్నటువంటి ప్రశ్నలు. క్వశ్చన్ నెంబర్ 101 to 125 వరకు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మనము 126 నుంచి 150 వరకు ఉన్నటువంటి ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. మనం చెప్పుకుంటున్నటువంటి ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లోకి మనం రిలీజ్ చేసినటువంటి మోడల్ పేపర్స్లో ఉన్నాయండి. ఈ బుక్స్ మీ దగ్గర పెట్టుకొని ఈ వీడియోస్ చూడడం వల్ల మీకు గ్రూప్ 2 మెయిన్స్లో ఎక్కువ మార్క్స్ సాధించడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఈ 2 బుక్స్ అనేవి ఎవరికైనా కావాలి అంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని విత్ పిన్ కోడ్తో సహా 9100140284 ఈ నెంబర్కి పంపిస్తే ఈ మోడల్ పేపర్స్ మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. వీటితో పాటు మనకు పూర్వీ పబ్లికేషన్స్ నుంచి మ్యాగజైన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మే నెల నుంచి మ్యాగజైన్స్ ఉన్నాయి. May, June, July, August, September 5 నెలలకు సంబంధించిన మ్యాగజైన్స్ ఇప్పటివరకు అందుబాటులో ఉన్నాయి. ఈ 5 నెలలకు సంబంధించిన మ్యాగజైన్స్ మీకు కావాలి అని అనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి పంపిస్తే ఈ బుక్స్, ఈ మోడల్ పేపర్స్ మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. Thank you very much.